అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కొత్తపల్లి ఉదయబాబు గారు రచించిన ఆడపడుచు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? నేను సరిగ్గా లోపలికి అడుగు పెట్టేసరికి ఇందిర చందుని బెల్టుతో ఇష్టం వచ్చిన చోటల్లా కొడుతూ ఉండడం చూసి ఒక్క ఉదుటిన వెళ్ళి తన చేతిలో బెల్టు లాక్కున్నాను. నీకుగాని మతిపోయిందా ఇందు? ఏమిటా బాదడం, గొడ్డును బాదినట్లు? వాడెంత, వాడి ప్రాణం ఎంత? రేపొద్దున్నేదైనా జరిగితే రామచంద్ర అంటూ ఏడ్చేది నువ్వే అన్నాను. చందుని దగ్గరగా తీసుకొని రక్షణ కవచంగా నా చేతులు వాడి చుట్టూ వేసి, మీరలా వెనకేసుకురాబట్టే వాడలా పేటరేగిపోతున్నాడు. 1,00,000 సార్లు చెప్పాను వెధవకి, ఆడపిల్ల పట్టుమని 20 ఏళ్ళు కూడా పుట్టింట్లో ఉండదు. ఆ తర్వాత దాని బ్రతుకంతా అత్తారింట్లోనే తెల్లవారుతుంది. దాంతో ఏ విషయంలోనూ పోటీ పడొద్దురా అంటే వినడు కదా. నేను కూరగాయలు తీసుకొచ్చేసరికి ఒకరితో ఒకరు కాట్ల కుక్కల్లా దెబ్బలాడుకుంటూ విరక్కొట్టేసుకుంటున్నారు. ఆ పిల్ల అంతకన్నా తమ్ముడితో పోటీ పడొద్దు, ఒక్కగానొక్క తమ్ముడితో ప్రేమగా ఉండాలి అని ఎన్నిసార్లు చెప్పినా సరే ఒకళ్ళను చూసి ఒకళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. నా కడుపున చెడబుట్టారు వెధవలు. ఆయాసంతో రొప్పుతూ వంటింట్లోకి వెళ్ళిపోయింది విసురుగా. నేను వెక్కుతున్న వాడి కన్నీళ్లు తుడిచి నా వైపు తిప్పుకున్నాను. అసలే పచ్చ దబ్బపండు రంగులో ఉంటాడేమో, మోకాళ్ల కింద చేతుల మీద బెల్టు దెబ్బలు తేనె రంగులో చిత్రకారుడు గీసిన చారికల్లా కనిపిస్తున్నాయి. చొక్కా విప్పి చూశాను, వీపు నిండా అవే. నాకు కళ్ళు చెమర్చాయి. ఇందిర ఎప్పుడూ అంతే, కోపం వస్తే అసలు ముందు వెనకలు చూసుకోదు. పిల్లల్ని కొట్టి క్రమశిక్షణ నేర్పడం అనేది నా పద్ధతికి విరుద్ధం. మంచి మాటలతో సందర్భోచితమైన కథలతో వాళ్ళల్లో మార్పు తీసుకురావాలి అన్నదే నా సిద్ధాంతం. చూడండి, నాకంత ఓర్పు సహనం లేవు. దేనికైనా ఒక హద్దు ఉంటుంది, అది దాటితే అసహ్యంగా ఉంటుందని నాకు హద్దులు నేర్పుతారు. నాకంత ఓపిక లేదు. దండం దశగుణ భవేత్ అన్నది నేను నేర్చుకున్న సూత్రం. ఎలాంటి వాణ్ణైనా సరే దెబ్బకు దయ్యం వదిలిస్తుంది అంటారు. మీ పద్ధతి నాకు రాదు, నా విధానం మీకు నచ్చదు. నాకు నీతి బోధలు మానేసి మీ పిల్లలకు చేసుకోండి అని విసుక్కుంటూ ఉంటుంది నా మీద కూడా. నేను ఆలోచనల్లో ఉండగానే వాడెక్కిళ్ళు తగ్గాయి. కానీ అనప పువ్వుల్లాంటి వాడి కళ్ళల్లో నుంచి నీళ్లు ఆగకుండా స్రవిస్తూనే ఉన్నాయి. ఏం జరిగింది నాన్నా అన్నాను వాణ్ణి నా పక్కన కూర్చోబెట్టుకొని. వాడు వెక్కుతూ ఇలా చెప్పాడు. స్కూల్ నుంచి ఇంటికొచ్చాక ఎవరు ఈ సాయంత్రం నీళ్లు పట్టాలో వాళ్ళు యూనిఫామ్ మార్చుకొని రెడీ అవ్వండి, నేను కూరలు తీసుకొని 10 నిమిషాల్లో వచ్చేస్తాను అని అమ్మ బజారుకు వెళ్ళింది. నిన్న రాత్రి హోంవర్క్ విపరీతంగా ఇవ్వడంతో రాత్రి అవి చేసుకునేసరికి చాలా ఆలస్యం అయిపోయింది. ఉదయమే లేవలేకపోయాను. ఉదయం నేను నీళ్లు పట్టాలి, అమ్మే పట్టిందట. సాయంత్రం వంతు అక్కది, అయినా నువ్వే పెట్టాలి అంటూ గొడవ పెట్టింది. నేను పట్టను, రేపొద్దుట పడతాను అన్నాను. పందిలా పడుకుని లేవకుండా ఉండడానికా అందక్క. నన్ను తిడితే నాకు కోపం రాదా మరి? అందుకని అక్కయ్య వీపు మీద గుద్దుతూ ఉండగా అమ్మొచ్చేసింది. బెల్టుతోటి నన్ను కొట్టింది నాన్నగారు అంటూ వాడు నన్ను కరుచుకుపోయాడు. వాడి వీపు మీద ఆప్యాయంగా నిమురుతూ ఉండిపోయాను 2 నిమిషాలు. ఏమిటి వాణ్ణి ఓదారుస్తూ కూర్చున్నారా? మీరొకరు నా ప్రాణానికి. వాళ్ళ కాస్త క్రమశిక్షణ నేర్పండి అంటే పురాణ కథలు చెప్తారు. ఇదిగో కాఫీ. టీపాయ్ మీద పెట్టేసి మళ్ళీ వంటింట్లోకి వెళ్ళిపోయింది ఇందిర. నేను నవ్వుకుంటూ కాఫీ తీసుకున్నాను. వెళ్ళి బట్టలు మార్చుకొని టవల్ కట్టుకొని చల్లని నీళ్లతో స్నానం చేసిరా, వాటర్లో కొంచెం డెట్టాల్ వేసుకో. ఇంతకీ అక్కయ్యేది అడిగాను నేను చుట్టూ పరికిస్తూ. తన గదిలో చదువుకుంటుంది, ఏమీ ఎరగని పెద్ద పతివ్రతలా అన్నాడు కసిగా వాడు బట్టలు మార్చుకోవడానికి తన గదిలోకి వెళ్ళబోతూ. తప్పు, అలా అనకూడదు, అలా మాట్లాడకూడదనేగా అమ్మ నిన్ను కొట్టింది. సరేగాని నువ్వెళ్ళి స్నానం చేసిరా, నైజిల్ రాస్తాను, ఈలోగా అక్కను చూసొస్తాను అని వాడిని బాత్రూంలోకి పంపి నేను దీప్తి ఉన్న గదిలోకొచ్చాను. నన్ను చూడగానే దీప్తి లేచి నిలబడింది. I'm sorry నాన్నగారండి, నా వల్లే తమ్ముడు దెబ్బలు తిన్నాడు పాపం, నన్ను క్షమించండి, తమ్ముడికి సారీ చెప్తాను అంది. చూడమ్మా, ఇంటికి పెద్ద పిల్లవి, ఆడపిల్లలు కాలు జారినా తీసుకోవచ్చు, కానీ నోరు జారితే తీసుకోవడం చాలా కష్టం. తమ్ముడు ఒంటి మీద వాతలు ఎలా తేలిపోయాయో చూడు. వెళ్ళి వాడికి సారీ చెప్పి నైజిల్ రాసిరా, మళ్ళీ ఏం గొడవ పెట్టుకోకు. దానికిచ్చి పంపి నేను బట్టలు మార్చుకుంటూనే హాల్లో వారిద్దరినీ గమనిస్తూనే ఉన్నాను. వారి ప్రవర్తనకు బాధపడుతూ ఏం చేస్తే వారి ప్రవర్తనలో మార్పు వస్తుందా అని ఆలోచిస్తున్న నాకు నాన్నగారి దగ్గర నుంచి వచ్చిన ఫోన్ మార్గాంతరాన్ని సూచించింది. సుజాత అంటే నాన్నగారి చెల్లెలు. అత్తయ్యకి ఒంట్లో బావుండలేదు, ఒకసారొస్తే వెళ్ళి చూసి సాయంత్రానికి వచ్చేద్దాం అని నాన్నగారి ఫోన్. ఇందిరకి నేను పిల్లల్ని తీసుకెళ్లడం ఇష్టం లేదు. మా వైపు వాళ్ళు తనకు నచ్చక తను నా తరపు చుట్టాలింటికి రాదు. అందుకే పిల్లల్ని నేను బయలుదేరదీస్తూ ఉంటే తీసుకెళ్ళొద్దని అడ్డం పెట్టింది. ఇందు, పెద్దయ్యాక వాళ్ళు మనతో రమ్మన్నా రారు. పిల్లల్ని 4 చోట్ల తిప్పడం వల్ల చూసిన తాలూకు అనుభవం వారికి భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. అయినా సాయంత్రానికి వచ్చేస్తాంగా, నా తరపు చుట్టాలు కూడా ఉన్నారని వాళ్ళకి తెలియచెప్పడం నా కనీస బాధ్యత అన్నాను.
ఇందిర ఇక నాతో వాదించలేదు. సాయంత్రానికి ఖచ్చితంగా వచ్చేయాలి, లేకపోతే మనిద్దరి మధ్య గొడవే అన్న రీతిలో స్థిరంగా చెప్పింది. నాన్నగారితో నేను, చందు, దీప్తి బయలుదేరి ముప్పారం చేరుకున్నాం. అత్తయ్యని చూస్తూనే మతిపోయినంత పనైంది నాకు. నాకు జ్ఞానం వచ్చాక ఆమెనలా చూడలేదు నేను. కంచుకోట సినిమాలో సావిత్రిలా ఉండే ఆమె జగన్మోహిని సినిమాలో సావిత్రిలా చూసేసరికి కడుపు తరుక్కుపోయింది. మంచం మీద నుదుట చల్లని తడిగుడ్డతో నిస్సత్తువుగా నీరసంగా ఆ కుక్కి మంచంలో పడుకున్న ఆమె తన శక్తినంతా ఉపయోగించి ఉత్తేజితమైన కళ్ళతో నన్ను చూసి, వచ్చావురా అన్నయ్యా అంది. నాన్నగారు అనుకుంది కాబోలు. నేను నాన్నగారికి ఆ ప్లేస్ ఖాళీ చేసి ఇచ్చాను. నాన్నగారు వచ్చి చెల్లెలు పక్కన కూర్చున్నారు. నేను పిల్లలు పక్కనే నిలబడ్డాం. అదేమిటి చెల్లాయ్ ఇలా అయిపోయావు? నాన్నగారి గొంతు గాదగదికంగా ఉంది. మాటల్లో ఆర్తి కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. అన్నగారి చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకొని బలంగా ఆప్యాయంగా పట్టుకున్న అత్తయ్య మౌనంగా రోదిస్తున్నట్లు ఎగిసి పడుతున్న ఆమె ఎండిన డొక్కలే చెబుతున్నాయి. జ్వరం బాగా ఉందిరా అబ్బాయి, ఓసారి అలా ఊళ్ళోకి వెళ్ళి మా నారంపి గోపాలం ఉన్నాడేమో చూసి వెంట పెట్టుకొనరా అన్నారు నాన్నగారు నాతో. సరే అని కదలబోయిన నా రెండు చేతులు పట్టుకున్నారు దీప్తి, చందు. నాన్న ఇప్పుడే వచ్చేస్తాడమ్మా, నేనున్నానుగా అన్నారు నాన్న చందుని దగ్గరకు తీసుకుంటూ. అంతలోనే తేరుకున్న అత్తయ్య హీనస్వరంతో, ఉదయం 6ంటికొచ్చి గోపాలం ఇంజెక్షన్ చేసి మందులిచ్చెళ్ళాడన్నయ్యా, వెంకటేష్ కూడా వచ్చాడా అంది నన్నుద్దేశించి. అవునమ్మా, పిల్లలిద్దరినీ కూడా తీసుకొచ్చాడు అంటూ నాన్నగారు దీప్తిని చందుని ఆమె దృష్టిపథంలోకి వచ్చేలా ముందుకు జరిపారు. నమస్తే నాన్న అత్తయ్య అన్నారు పిల్లలిద్దరూ ముక్తకంఠంతో. బాగా చదువుకుంటున్నారా నాన్న? ఈ నాన్న అత్తయ్యని చూడ్డానికి మీరు కూడా వచ్చారా? నా బాబే నా అమ్మే అంటూ ఆప్యాయంగా వారిద్దరి బుగ్గలు పుణికి ముద్దాడిందామె. లోపలి అస్థిపంజరానికి చర్మపు తోలు అలంకారప్రాయంగా ఉన్నట్లు విపరీతంగా ముడతలు పడిన ఆమె దేహంలో జీవితంలో ఎన్నో కష్టాలు, అనుభవాలు, మలుపులు చవిచూసినట్టుగా ఉంది. ఆమె చేతి ఎముకలు గుచ్చుకున్నాయేమో పిల్లలిద్దరూ నెమ్మదిగా లేచొచ్చి నా రెండు చేతులు వెనక చేరిపోయారు. రమణ లేడా? నాన్నగారి మాట పూర్తయ్యేలోగా, హేరా బావా ఎప్పుడొచ్చారు? ఓ పిల్లలిద్దరూ వచ్చారు అంటూ ఫ్రీగా మాట్లాడబోయిన వాడు నాన్నగారిని చూస్తూనే పులిని చూసిన లేడి కూనలా అయిపోయాడు. ఎంతసేపు అయింది మావయ్య వచ్చి అన్నాడు చేతులు కట్టుకొని నిలబడి. ఇందాక నన్ను పలకరించిన దానికి నాన్నగారిని పలకరించిన దానికి ఆమడ దూరం వ్యత్యాసం కనిపించింది నాకైతే.
ఇప్పుడేరా మీ ఆవిడ కనబడదే? నాన్నగారి కంఠం గంభీరంగా మారిపోయింది. చూపుల్లో క్రోధపు ఛాయలు ప్రస్ఫుటంగా గోచరించాయి. రమణ మాట్లాడలేదు. అమ్మా సుజాత, మందులు వేసుకున్నావా లేదా? ఆమె లేదన్నట్లు తలూపింది. బాబూ, నువ్వెళ్ళి పిల్లలకి టిఫిన్ పెట్టించి 4 ఇడ్లీ చట్నీ లేకుండా పంచదార వేయించి తీసుకురా అన్నారు నాతో. నీ కోడలు టిఫిన్ పెట్టలేదా అమ్మా? రమణ అమాయకంగా అడిగాడు. నాన్నగారు వాడికేసి చూసిన చూపు వాణ్ణి రెండో మాట మాట్లాడకుండా చేసింది. నువ్వెళ్ళు బాబూ అన్నారు నాన్నగారు. నేను పిల్లలతో సందు చివరన ఉన్న సీను హోటల్కి వచ్చేశాను. పిల్లలకి టిఫిన్ పెట్టించి వేడిగా తీసిన ఇడ్లీలను ప్యాక్ చేయించుకొని ఇంట్లోకి అడుగు పెట్టేసరికి మా బావ రమణమూర్తి భార్య విద్యావతి ముక్కు చీదుతూ అంటోంది. మీకేం తెలుసు పెద్దనాన్నగారు, ఆవిడ మమ్మల్ని రచ్చకీడ్చాలని చూస్తోంది. మా మీద పంతం నెగ్గించుకోవడానికి కాకపోతే వారం రోజులుగా తిండి మానేసి జ్వరం తెచ్చుకొని ఎక్కడో ఉన్న మీకు రహస్యంగా ఉత్తరం రాసి ఇంతగా ఇబ్బంది పెడుతోందంటే మీకేం తెలుసు మా బాధ. ఆవిడ తన గోడు వెళ్ళబోసుకోవడానికి పెద్దవారు మీరున్నారు, మాకెవరున్నారు? అసలే ఎర్రని రంగులో ఉంటుందేమో. ముక్కు చీదుతూ కళ్ళెంబట వచ్చిన నీళ్లు తుడుచుకునేసరికి బొగ్గలు ఎర్రగా, చిదిమితే రక్తం చిందేటంతగా ఎరుపెక్కి ముక్కు పుటాలు వింతకాంతితో మెరుస్తూ ఉన్నాయి. నాన్నగారు సమాధానం చెప్పబోయిన వాడల్లా నా చేతిలో పొట్లం తీసుకున్నారు. అత్తయ్య ఇప్పుడు మంచంలో పడుకొని లేదు, కుర్చీలో కూర్చొనుంది. ముఖం కడిగి శుభ్రమైన కల్నేత చీర కట్టడంతో తేటగా ఉన్న జ్వర తీవ్రత ఉన్నట్లు ఆమె వేడి నిట్టూర్పులు విడుస్తూ ఉంటే తెలుస్తోంది. నాన్నగారు పొట్లం విప్పి ఇడ్లీ తినిపించి మందులు వేశారు. ఆబగా తిందామని ప్రయత్నించినా 2 ఇడ్లీ కన్నా ఎక్కువగా తినలేకపోయింది అత్తయ్య. నాన్నగారు అత్తయ్యని పడుకోబెట్టారు. అమ్మా సుజాత, మేమలా వెళ్ళొస్తాం. మన కరణంగారు దారిలో కనిపించి ఓసారి ఇంటికి వచ్చి వెళ్ళరా అబ్బాయ్ అన్నాడు. కనిపించొస్తాను అన్నారు. అత్తయ్య నీరసంగా తలూపింది. నిమిషాల్లో నిద్రలోకి జారుకుంది. రమణ, ఓ గంటలో వస్తాం, నీతో మాట్లాడాలి. రావెంకు, పిల్లలేరి అడిగారు నాన్నగారు బయటకు వెళ్ళడానికి సిద్ధమవుతూ. మా పిల్లలతో వీధిలో ఆడుకుంటున్నారు మావయ్య అన్నాడు రమణమూర్తి. నేను గమనించనే లేదు. దీప్తి చందులకు ఆ మంచి లక్షణం ఉంది. ఎవరితోనైనా ఇట్టే స్నేహం కలిపేస్తారు. ఇందిర పోలిక. నాలా రిజర్వ్డ్ మనస్తత్వం కాదు. మేము వీధిలోకొచ్చి పిల్లల్ని తీసుకొని బయలుదేరాం. ముప్పారం మా తాతగారి ఊరు, నాన్నగారు పుట్టిన ఊరు. నాన్నగారు తన చిన్ననాటి అల్లరి చేష్టలు, అమ్మని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకున్నది, ఇద్దరు ఏ ఏ చెట్లు పుట్టలు తిరిగింది అన్నీ కథలుగా వివరిస్తూ ముఖ్యమైన ప్రదేశాల్ని చూపించారు. దారిలో తెలుసున్న అందరినీ పలకరించారు. చివరిగా సోమేశ్వర స్వామి దేవాలయానికొచ్చి అక్కడ అష్టోత్తర పూజ చేయించారు. అత్తయ్య పేరు మీద, తన పేరున, నా పేరున కూడా విడివిడిగా.
ఆచారి గారు ఆప్యాయంగా పలకరించారు. రామాయమ్మ మెస్సులో భోజనం చేశాం. దారిలో పళ్ళు కొని అత్తయ్య గారింటికి చేరాం. కాళ్ళు కడుక్కొని రండి పెద్దనాన్నగారు, భోజనం వడ్డిస్తాను. మేము లోపల కడుగు పెట్టేసరికి విద్య రెడీగా తువాలు భుజాన వేసుకున్నది తీసి ఇవ్వబోయింది. మా భోజనం అయిపోయిందమ్మా, పిల్లలు మీరెళ్ళి బయట ఆడుకోండి నాన్న అంటూ నాన్న వాళ్ళని రమణ పిల్లల దగ్గరికి పంపేశారు. ఏ, మా ఇంట్లో భోజనం చేయకూడదనుకున్నారా మావయ్య? రమణ అడిగాడు నాన్నగారిని సూటిగా చూస్తూ కుర్చీలో నుంచి లేచి సీటు చూపిస్తూ. అవునరా, నా అభిప్రాయం సరిగ్గా గ్రహించావు. మేమెవరింటికి వెళ్ళలేదు. రామాయమ్మ మెస్సులో భోజనం చేసి వస్తున్నాం. నీ కన్నతల్లైన నా చెల్లికే నీ ఇంట్లో భోజనం చేసే యోగ్యత లేకపోతే పరాయి వాళ్ళం మాకుంటుందని ఎలా అనుకుంటాంరా? నాన్నగారు మడత మంచం గుడ్డ దులిపి కూర్చున్నారు. ఎంత మాట మావయ్య, మీ ఇంట్లో ఉండి పీయూసీ చదివాను. అత్తయ్య నన్ను చూసి కాదు, నా కడుపు తడిమి మరీ అన్నం పెట్టేది. ఈనాడు ఈ ఉద్యోగం చేస్తున్నానంటే అంతా మీ చలువ, అత్తయ్య చలువ. కానీ అమ్మ సంగతి మీకు తెలియదు మావయ్య. మీ తాతల ఆస్తి మీకు కాకుండా చేయడంలో చిన్నమావయ్యతో చేతులు కలిపి ప్రతి సంవత్సరం ఆడపడుచు లాంఛనంగా మీరిచ్చే బట్టలు కట్టుకొని మీరిచ్చే సొమ్ము తిని కూడా మిమ్మల్ని మోసం చేసింది. అవన్నీ నాకు తెలుసు. దానివల్ల నీకు కలిగిన నష్టమేంటి? ఊహించని ప్రశ్న ఎదురయ్యేసరికి నిజంగా మతిపోయిన రమణమూర్తి తడబడిపోయాడు. మా ఆవిడ్ని అనరాని మాటలంది. ఏమని? ఏమనంటే నువ్వు చెప్పమ్మా విద్య, మీ అత్తగారు నిన్నేమంది? కట్నం తెమ్మని వేధించిందా? మడీదడి అంటూ సాధించిందా? మీ ఇద్దరి అనురాగానికి మధ్యలో అడ్డుగా తయారైందా? ఏం చేసిందో చెప్పమ్మా గద్దించి అడిగారాయన. అది కాదు పెదనాన్నగారు, మా వాళ్ళు వస్తేనే ఆవిడ గిట్టదు. నేను పుట్టింటికి ఆయన సంపాదనంతా దారపోస్తున్నానట. నాకు సినిమా పిచ్చట, సోకులు చేసుకొని తిరుగుతూ కనిపించిన చీరల్లా కొంటానట. ఆవిడ నిజంగా అలా అందా? నువ్వు ఊహించుకుంటున్నావా? నిజం చెప్పమ్మా, నిజంగా నా చెల్లిదే తప్పైతే ఈ వయసులో కూడా నీ ముందే ఆమెను చెంప చెల్లుమనిపిస్తాను. నిజం చెప్పు. తీవ్ర స్వరంతో నాన్నగారు అడిగిన మాటలకు ఆ సీలింగ్ గది ప్రతిధ్వనించింది. ఆవిడే అంది, తడబడుతూ అంది విద్య. ఆమె ఆ మాటలు అనలేదు అనడానికి నా దగ్గర సాక్ష్యం ఉంది. సరే, ఆవిడ అందనుకుందాం, అందుకు నువ్వేమన్నావు? ఎప్పుడు? 10 రోజుల క్రితం మీ అమ్మగారు వచ్చినప్పుడు. నేనేమీ అనలేదే. నా మీద గౌరవం ఉంటే రమణ, మీ ఆవిడ చేత నిజం చెప్పించరా గర్జించారు నాన్నగారు. నిన్ను తగలయ్యా, ఏమన్నావో చెప్పవే. నేను ప్రతిదానికి చస్తాను అని బెదిరించడంతో నీ మాటలన్నింటికీ తలోపడంతో ఇంత గొడవ వచ్చి పడింది. చెప్పు, నిజం చెప్పు. ఆవేశంగా ఒక అరుపు అరిచి రమణ ముందు కురికాడు ఆవేశంగా.
అమ్మ ముందు నా మీద పెత్తనం చలాయించబోయింది ఆవిడ. అందుకని మీరు చస్తేనే నా కాపురం చక్కబడుతుంది అన్నాను అనేసి బావురు మంది విద్యావతి. కొయ్యబారిపోయాడు రమణమూర్తి. పెద్దంతరం చిన్నంతరం లేకుండా తన కన్న తల్లిని అంత మాట అందా? నాన్నగారు లేచి తన జేబులో ఉత్తరం తీసి రమణకిచ్చారు. రమణ చదివి నాకిచ్చాడు. అందులో ఇలా ఉంది. నేను పైకి చదివాను. పూజనీయులు గౌరవనీయులైన శ్రీ చక్రధరరావు బావగారికి నమస్కారాలతో అన్నపూర్ణ వ్రాయునది. నేను మీ మేనల్లుడి అత్తగారిని. విద్యావతి మా అమ్మాయి. అన్ని విధాలా అనువైన ఇంట్లో మా స్థాయి కన్నా పెద్దదైన మీ మేనల్లుడికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేశాం. అయితే నాకొక అమ్మాయి, ముగ్గురు కొడుకులు. కోడళ్ళు నన్ను ప్రాణప్రదంగా చూసుకుంటారు. అప్పుడప్పుడు అమ్మాయిని చూడ్డానికి నేను ముప్పారం వెళుతూ ఉంటాను. కానీ నేను వెళ్ళిన ప్రతిసారి నేను చాలా ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే మా అమ్మాయి మీ చెల్లిని అత్తింటికం పెట్టడం. నిజంగా ఆవిడ ఎంతో ఓర్పుగల మనిషి. చిన్నప్పటి నుంచి మా అమ్మాయికి ఎదురెట్టి చదరంగం ఆడడం, ఏమైనా అంటే తన మీదకేదైనా వచ్చి పడిపోతుందేమో అని భయంతో ప్రవర్తించడం, నోరేసుకు పడిపోవడం అలవాటు. మా ఇంటికి వచ్చినప్పుడల్లా ఎందుకు వస్తుందో తెలీదు. అంతలోనే వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు అని ఒకటికి 10 కల్పించుకొని ఊహించుకొని అరగంటలో బయలుదేరి వెళ్ళిపోతుంది. రాను రాను దాన్ని నియంత్రించడం మా ఎవరి వల్ల కావడం లేదు. 10 రోజుల క్రితం నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏదో సందర్భంలో దుబారా ఖర్చులు తగ్గించుకోమ్మా, నీ సంసారం బాగు చేసుకునే బాధ్యత నీదే అని మీ చెల్లాయి అన్నప్పుడు వెంటనే తాడెత్తున లేచి మీరు చస్తే నా కాపురం బాగుపడుతుంది అనేసరికి మీ చెల్లి చాలా బాధపడ్డారు. తల్లిగా లాగి లెంపకాయ కొట్టాను. మళ్ళీ నా గుమ్మం ఎక్కొద్దు, ఇది నా సంసారం, నా ఇష్టం అంది. దీనికంతటికీ కారణం మీ మేనల్లుడి అతి మంచితనం. వారి కాపురంలో ఎటువంటి కలతలు లేకుండా చూసి నచ్చజెబుతారని మీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. ఆ తర్వాత నేను 2 రోజులున్నాను. మీ చెల్లెలు పచ్చి మంచినీళ్లు ముట్టుకోలేదు. ఒకసారి మీరు చూసి వీలైతే నా వంతు కూడా దాన్ని 4 తగిలించి పెద్దవాళ్ళంటే కనీసం గౌరవం, భయం, భక్తి నేర్పి పుణ్యం కట్టుకోమని ప్రార్థిస్తున్నాను. నమస్కారాలతో అన్నపూర్ణ. దానిని మౌనంగా విద్యకు అందించాను. చదువుతున్న కొద్దీ ఊసరవెల్లి రంగులన్నీ ఆమె ముఖంలో కనిపించాయి. రమణ దండంపై ఉన్న ప్యాంటుకున్న బెల్ట్ తీశాడు. నాన్నగారు ఒక్క ఉదుటున లేచి రమణని ఆపారు. రమణ, ఆవేశపడితే సమస్యలు పరిష్కారం కావు. ఇందులో నీ తప్పు కూడా ఉంది.
మావయ్య, భార్య మోజులో పడి సంసారం ఎటుపోతుందో చూసుకోలేని వాళ్ళ సంసారాలు ఇలాగే ఉంటాయి. తల్లా పెళ్ళామా అన్నది అసలు ప్రశ్నే కాదు. తల్లేరా, తల్లి తర్వాతే పెళ్ళాం. ముందు జన్మనిచ్చిన తల్లి, ఆమె ఉంటేనే నీ వెనక ఒక పెళ్ళాం తయారయ్యేది. పెళ్ళాం చెప్తే వినాలి, కానీ ఆలోచించుకోవాలి. నీ తల్లేంటో నీకు తెలిసిన తర్వాతే పరాయి ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లకు తెలిసేది. మీ అమ్మ అభిమానవంతురాలు. మా తమ్ముడితో కలిసి నాకు ద్రోహం చేసిందన్నావే, ఎవరి కోసం? మీకోసం, మీ బిడ్డల కోసం కాదు. నా కొడుక్కి ఆ ఆస్తి అనుభవించే యోగం లేదు, నీకుంది. అంతేరా. పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచికే అని ఈ కాలం పిల్లలు వయసు వచ్చాకగాని తెలుసుకోలేకపోతున్నారు. అది మీ ప్రారబ్ధం, మా కర్మ. మా మాట వినకపోతే పోయే, కనీసం మమ్మల్ని గౌరవించాలి కదా. మిమ్మల్ని అగౌరవపరిచే పనులేవి మేం చెయ్యలేదే. ఎటువంటి వ్యక్తికైనా ఆత్మగౌరవం ఉంటుంది కదా. కనీసం వయసుకిచ్చే గౌరవం కూడా ఇవ్వకుండా మీ ఆవిడ నేనొచ్చినప్పటి నుంచి అది అన్న భావంతోనే మాట్లాడింది. ఇప్పుడు అర్థమైందా నేను మీ ఇంట్లో ఎందుకు భోజనం చేయలేదో? నాన్నగారి మాటలు పూర్తి కాకుండానే విద్య నాన్నగారి కాళ్ల మీద పడింది. నన్ను క్షమించండి పెద్దనాన్నగారు, నేను ఘోరమైన తప్పు చేశాను. అత్తవారింట్లో కోడలికి దొరికే అమ్మ అత్తగారు అని గ్రహించలేకపోయాను. అహంకారంతో కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించాను. సౌమ్యురాలైన అత్తయ్య గారి దగ్గర ఎలా మసులుకోవాలో మా అమ్మ చెప్పిన మాటలన్నీ పెడచెవిన పెట్టాను. నేను తప్పు చేశాను పెద్దనాన్నగారు. ఆమె భోరున ఏడవసాగింది. చూడమ్మా, ఆడపడుచు కంటతడి పెడితే 7 తరాలకు క్షోభ కలుగుతుందంటారు. అలాంటి ఇంటి ఆడపడుచుకు ప్రతి సంవత్సరం దీపావళి వెళ్ళిన మర్నాడు భగినిహస్త భోజనం పేరిట ఆమె చేతి వంట తిని ఆమెకు పసుపు కుంకుమ, చీర గాజులు, రవికెల గుడ్డ, పువ్వులు, పళ్ళు ఇవ్వడం మా అమ్మగారు చిన్ననాటి నుండి చేసిన అలవాటు. ఆనాటి నుంచి క్రమం తప్పకుండా ఆ సాంప్రదాయం పాటిస్తూ వస్తున్నాను. ఈసారి నా చెల్లి భోజనం తినకుండా చేశావు కదమ్మా, ఈ పడ్డం నా కాళ్ల మీద కాదు, మీ అత్తగారిని క్షమాపణ అడుగు అన్నారు. విద్య లేచి కళ్ళు తుడుచుకుంది. అణువణువున ఆమె పశ్చాత్తాపడుతోందన్న విషయం ఇంకా ఆమె వెక్కుతున్న ఆమె ఎక్కిళ్లే చెబుతున్నాయి. ఆగమ్మా, ఇవి తీసుకుని మీ అత్తగారికివ్వు అంటూ నాన్నగారు నా చేతిలోని పళ్ళు, సంచిలోని చీర తదితర వస్తువులన్నీ ఇచ్చారు. జ్వర తీవ్రత తగ్గి అప్పుడే మెలకువ వచ్చిన అత్తయ్యను నాన్నగారు లేపి కూర్చోబెట్టారు. వాటన్నింటినీ అత్తగారి చేతుల్లో పెట్టి కాళ్ల మీద పడింది విద్య. నన్ను క్షమించండి అత్తయ్య, మీరేం చెప్పినా నా శ్రేయస్సు కోరే చెప్పారని గ్రహించలేకపోయాను. మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇంకేనాడు మీ మీద ఈగ వాలనివ్వను. నా ప్రాణంలో ప్రాణంగా మిమ్మల్ని చూసుకుంటాను. తప్పుగా మాట్లాడి మీ మనసు బాధ పెట్టాను, నన్ను క్షమించండి.
అవునమ్మా, ఇందులో నా తప్పు కూడా ఉంది, నన్ను కూడా క్షమించు. రమణ కూడా అత్తయ్యకు నమస్కరించాడు. నాకిప్పుడు సంతృప్తిగా ఉందిరా అబ్బాయి. కష్టం కలిగించే మాటలు ముందు ఈటెల్లా గాయం చేసిన తప్పు తెలుసుకున్న ఫలితాలు ఎప్పుడూ చల్లని మంచుగడ్డతో కడిగినట్టుగా ఉంటాయి. ఇక మీదట ఎప్పుడూ నా చెల్లెలు కంటతడి పెట్టకుండా ఇలా నవ్వుతూ ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. నాన్నగారు అత్తయ్య పక్కన కూర్చుని ఆమె భుజాలు పట్టి ఆప్యాయంగా తల నిమిరారు. అరుపులకు కేకలకు పిల్లలు ఎప్పుడొచ్చారో నలుగురు గోడను ఆనుకొని చేతులు కట్టుకొని వింతగా చూస్తున్నారు. నేను దీప్తిని చందుని దగ్గరకు పిలిచాను. చూశారా, నిజమైన అన్నా చెల్లెళ్ళంటే వాళ్ళు. తాతగారు నాన్నత్తయ్య ఎంత సంతోషంగా ఉన్నారో అన్నాను నేను. మేం కూడా ఇంకెప్పుడు అలాగే ఉంటాం నాన్నగారు, ప్రామిస్ ప్రామిస్. అంతలో విద్య బత్తాయి పళ్ళ జ్యూస్ తెచ్చింది. ఇలా ఇవ్వమ్మా అన్నారు నాన్నగారు. కాదు పెద్ద నాన్నగారు, నేనే అత్తయ్య గారి చేత నిరాహార దీక్ష విరమింపజేస్తాను. ఈ సమస్యకు మూల కారణం నేనే కదా అంది బాధగా. కాదమ్మా, ఇది ఒక మంచు కళ అనుకుని మర్చిపో, నీ చేత్తోనే తాగించు అన్నారు. అపురూపమైన గాజు బొమ్మను పొదివి పట్టుకున్నట్టుగా అత్తయ్యను పట్టుకొని జ్యూస్ తాగించింది విద్య. పిల్లలందరూ హే అని చప్పట్లు కొట్టారు. జీవం తొణికిసలాడుతున్న చూపులతో ఆరాధనగా నాన్నగారిని చూస్తూ నమస్కరించింది అత్తయ్య. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన కొత్తపల్లి ఉదయబాబు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.